Hi friends, welcome to Biology for D S C. D S C school assistant విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనే ఈ తెలుగు అకాడమీ వారి పుస్తకంలో మనం ఈ వీడియోలో ప్రజ్ఞ నిర్వచనాలను గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఈ నిర్వచనాలను మనం ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలో కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో అంటే ఈ బుక్లో మొత్తం పన్నెండు నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. ఆ పన్నెండు నిర్వచనాలని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని ఎడ్వర్డ్స్ నిర్వచించారు. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? ఎడ్వర్డ్స్. అయితే మనకి ఇక్కడ ఈ నిర్వచనం చూడగానే అది చెప్పిన వారు, నిర్వచనం చెప్పిన వారు మనకి గుర్తు రావాలి. ఇక్కడ ఏంటి ప్రతీకాత్మక, ప్రతీక అంటే ఏంటి? గుర్తు. ఇక్కడ ఏంటి? ఎడ్వర్డ్స్. ఈ నిర్వచనాన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మనకి టీవీలో కానీ యాడ్స్ వస్తాయి కదా, అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. ఈ అడ్వర్టైజ్మెంట్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి మనకి? ఆ ప్రోడక్ట్స్ మనకి గుర్తుండాలని, ప్రతీకలుగా ఉండిపోవాలని, ప్రతీక అడ్వర్టైజ్మెంట్ గుర్తుండిపోవాలని, ఆ కంపెనీకి చెందిన వాళ్ళు కానీ వారి యొక్క ప్రోడక్ట్స్ మనకి ప్రజలకి గుర్తుండాలని ఏం చేస్తున్నారు? అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ప్రతీక అడ్వర్ట్స్, ప్రతీక అడ్వర్ట్స్. ప్రతీక అంటే ఏంటి ఇక్కడ? గుర్తు, ప్రతీకలుగా మిగిలిపోవడం అంటాం కదా. గుర్తుగా మిగిలిపోవాలంటే ఏం చేయాలి? అడ్వర్టైజ్మెంట్ చేయాలి. ప్రజలలో వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ ప్రతీకలుగా మిగిలాలంటే ఆ కంపెనీలు ఏం చేస్తున్నాయి? అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాయి. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? ఎడ్వర్డ్స్. నెక్స్ట్ నిర్వచనం, ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది బినే. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది బినే. ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? బినే. అయితే ఇది మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే బీ హ్యాపీ అలా అంటాం కదా, అలాగే ఇక్కడ be way, be way, be way అంటే ఎప్పుడూ ఒక వేలో ఉండాలి అని అర్థం అనమాట. బీ అంటే మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి కాబట్టి బీ వే ఒక నిర్దిష్ట దిశ, బీ నే బీ వే ఒక నిర్దిష్ట దిశ, బీ వే దిశ అంటే వే కదా, బీ నే బీ వే ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మ విమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తియే ప్రజ్ఞ.
నెక్స్ట్ నిర్వచనం, వ్యక్తి తనకిష్టమైన పరిస్థితులకు అనుకూలంగా సర్దుబాటు చేసుకునే శక్తినే ప్రజ్ఞ అని స్పెన్సర్ నిర్వచించారు. వ్యక్తి తనకిష్టమైన పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకునే శక్తినే ప్రజ్ఞ అని స్పెన్సర్ నిర్వచించారు. ఇది ఎలా మనం గుర్తుపెట్టుకోవచ్చు? మనకిష్టమైన వస్తువులు కానీ, మనకి అంటే తక్కువ రేట్లలోనే సర్దుబాటు చేసుకోగలిగే వస్తువులు కానీ మనకి ఎక్కడ దొరుకుతాయంటే స్పెన్సర్ అనే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. మనకి ఇష్టమైన వస్తువులు కానీ సర్దుబాటు చేసుకునే వస్తువులు కానీ స్పెన్సర్ అనే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నెక్స్ట్ నిర్వచనం చూద్దాం. కొత్త సమస్యలకి పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? స్టెర్న్. కొత్త సమస్య ఏదైనా వస్తే మనం ఏమవుతాం? స్టన్ అవుతాం. స్టన్ స్టెర్న్ కొత్త సమస్యకి స్టర్న్ స్టన్ అవుతాం. స్టెర్న్ కొత్త సమస్యకి కొత్త పరిస్థితులకి ఫస్ట్ స్టన్ అయినా తర్వాత ఏం చేస్తాం? అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? స్టెర్న్. నెక్స్ట్ ప్రజ్ఞ అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఏంటి? మెక్డోగల్. అయితే ఈ పైన చెప్పిన నిర్వచనాలు ప్రజ్ఞను వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యంగా పేర్కొంటే, అంటే మనం ఇక్కడ కొత్త సమస్యలకి పరిస్థితులకి అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనాల వరకు ప్రజ్ఞను వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యంగా పేర్కొంటే, ఇప్పుడు నుంచి చెప్పబోయే నిర్వచనాలు వ్యక్తి ప్రజ్ఞ వ్యక్తి అమూర్త చింతనా శక్తి అని చెబుతాయి అన్నమాట. ప్రజ్ఞ అమూర్త చింతనా శక్తి అని చూపుతాయి ఇప్పటి నుంచి చెప్పే నిర్వచనాలు. ప్రజ్ఞ అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? మెక్డూగల్. చింతనం అంటే ఏంటి? డల్గా ఉండడం, చింతగా ఉండడం, బాధగా ఉండడం, డల్. మెక్డూగల్ డల్. ప్రజ్ఞ అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం మెక్డూగల్. నెక్స్ట్ అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది టెర్మన్. టెర్మన్ టెర్మన్ ఈయనేంటి? అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ. ఇక్కడ అమూర్తం, మూర్తం, మూర్తి ఎవరు? మెన్, టెర్మన్. అమూర్త. ఇక్కడ మనకి అమూర్త పై నిర్వచనంలో కూడా ఉంది, కానీ మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది చింత. చింత అంటే డల్గా ఉండడం, మెక్డోగల్. ఇక్కడ ఏంటి ఈ నిర్వచనంలో అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ. ఇక్కడ మూర్తి గుర్తుపెట్టుకోవాలి. మూర్తి ఎవరు? మ్యాన్, టెర్మన్. నెక్స్ట్ వ్యక్తి తన గ్రాహ్యక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ అని గాల్టన్ నిర్వచించారు. గ్రాహ్యక శక్తి గాల్టన్. గ్రాహ్యక గా, గ్రాహ్యక గా. వ్యక్తి తన గ్రాహ్యక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ అని గాల్టన్ నిర్వచించారు. నెక్స్ట్ నిర్వచనం, పరస్పర సంబంధాలను చూడగలిగే వ్యక్తి యొక్క అంతర్గత శక్తియే ప్రజ్ఞ.
ఈ నిర్వచనాన్ని ఇచ్చింది స్పియర్మన్. పరస్పరము స్పియర్మన్, పరస్పరము స్పియర్మన్. పరస్పర సంబంధాలను చూడగలిగే వ్యక్తి యొక్క అంతర్గత శక్తియే ప్రజ్ఞ. ఈ నిర్వచనం ఇచ్చింది ఎవరు? స్పియర్మన్. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ నిర్వచనం, అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణయే ప్రజ్ఞ. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది గేట్స్. గేట్స్ అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణయే ప్రజ్ఞ. గేట్స్ ఎలా పనిచేస్తాయి? సంయుక్తంగా. రెండు గేట్లు కలిపి సంయుక్తంగా నిర్వహించగలుగుతాయి. అంటే వాటి యొక్క మనం తలుపు వేసినప్పుడు రెండు గేట్లు యొక్క సంయుక్త నిర్వహణే. సంయుక్తంగా అంటే రెండు గేట్లు ఒకదానితో ఒకటి కలవాలంటే ఏం జరగాలి? సంయుక్త నిర్వహణ జరగాలి. సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ. అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణయే ప్రజ్ఞ. గేట్స్ ఎలా ఉంటాయి? సంయుక్త నిర్వహణ. రెండు తలుపులు ఒకదానికొక ఒకటి రెండు కలిసి, అంటే ఒకదానికొకటి కలిసి సంయుక్తంగా నిర్వహణిస్తాయి. నెక్స్ట్, ప్రజ్ఞ అంటే కష్టతరం, క్లిష్టతరం, అమూర్తం, పొదుపరితనం, గమ్యానికి చేరుకునే సర్దుబాటు, సాంఘిక విలువలు, సృజనాత్మకత మొదలైన లక్షణాలు గల కృత్యాలను వ్యక్తం చేయగల సామర్థ్యము అని స్టొడార్డ్ చెప్పాడు. స్టొడార్డ్ ఇక్కడ ఏంటి? కష్టతరము, క్లిష్టతరము, కష్టతరము, క్లిష్టతరము, అమూర్తము, పొదుపరితనం, ఇవన్నీ చాలా కష్టంగా ఉన్నాం సార్. అంటే కష్టమని వస్తే మనకి ఏం గుర్తు రావాలి? స్టొడార్డ్, హార్డ్. హార్డ్ అంటే ఏంటి? కష్టతరము, క్లిష్టతరము. అవి వస్తే మనకి ఆ నిర్వచనం గుర్తొచ్చేయాలి. కష్టతరము, క్లిష్టతరము, హార్డ్, స్టొడార్డ్. నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి సమగ్రమైన నిర్వచనంగా చెప్పదగింది వెష్లర్ నిర్వచనం. వెష్లర్ వెష్లర్ అంటే వైజ్గా చెప్పారన్నమాట. వెష్లర్ సమగ్రంగా ఇచ్చారు. అంటే ప్రజ్ఞకు సంబంధించి సమగ్ర నిర్వచనాన్ని ఇచ్చింది వెష్లర్. ప్రజ్ఞ అంటే లక్ష్యాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతోటి ఫలప్రదంగా మసులుకోవడానికి, వైజ్గా వైజ్గా మసులుకోవడానికి వెష్లర్ ఇచ్చారన్నమాట. వైజ్గా మసులుకోవడానికి, ఫలప్రదంగా మసులుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞ అని వెష్లర్ యొక్క నిర్వచనం. నెక్స్ట్ థార్న్డైక్. థార్న్డైక్ అనే అమెరికా మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు ప్రజ్ఞను మూడు రకాలుగా పనిచేసే శక్తి అని చెప్పాడు. అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ. థార్న్డైక్ అనే అమెరికా మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు. థార్న్డైక్లో ఏముంది? త్రీ ఉంది కదా, థార్న్ త్రీ. థార్న్డైక్ అనే అమెరికా మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు ప్రజ్ఞను మూడు రకాలుగా పనిచేసే శక్తి అని చెప్పారు. ఈయన అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ అనే మూడు రకాలుగా ప్రజ్ఞని మూడు రకాలుగా పనిచేసే శక్తి అని చెప్పింది ఎవరు? థార్న్డైక్. థార్న్డైక్ త్రీ, థార్న్ త్రీ గుర్తుపెట్టుకోవాలి. అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ. ఇక్కడితోటి మనకి ఈ పన్నెండు ప్రజ్ఞా నిర్వచనాలు కంప్లీట్ అయ్యాయి.